ఇప్పుడు నరేంద్ర మోడీ ఉన్నాడు ప్రధానమంత్రి. ఆయన ఎక్కడెక్కడ ఉత్తర భారతదేశంలో అదేంటది గంగా నది మీద ఒక ప్రాజెక్టు తీసుకున్నాడు. గంగాను శుద్ధి చేయాలనేది ప్రాజెక్టు తీసుకున్నాడు. ఇరవై నాలుగు వందల కిలోమీటర్ల పొడవు ఆ ప్రాజెక్టు. ఇరవై నాలుగు వందల కిలోమీటర్ల పొడవు మీద నమామి గంగా అనే ప్రాజెక్టు తీసుకున్నాడు. దానికి మోడీ సర్కార్ ఇప్పటిదాకా ఖర్చు పెట్టింది ఇరవై వేల కోట్లు. ఇరవై వేల కోట్లు రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లు. కానీ రేవంత్ రెడ్డి ఎంత గొప్పోడు ఎరికేనా, మూసీ మొత్తం ప్రాజెక్టు యాభై ఐదు కిలోమీటర్లట. ఏడ ఆడికెళ్ళి మంచిరేవుల కాడికెళ్ళి ఇక్కడ కింద నాగోల్ దాకా, ప్రతాప సింగారం దాకా రెండు వేల నాలుగు వందల కిలోమీటర్ల గంగకేమో ఇరవై వేల కోట్లట. కానీ రేవంత్ రెడ్డి ఎంత గొప్పోడంటే యాభై ఐదు కిలోమీటర్ల మూసీకేమో లక్షా యాభై వేల కోట్లు ఖర్చు అవుతుందట. మన ప్రభుత్వం ఉన్నప్పుడు మనం కూడా ఏమైనా కొద్దిగా మంచిగా చేద్దామా మూసీ నేను ఆలోచన చేసి నాలుగు వేల కోట్ల రూపాయలతోని మొత్తం శుద్ధీకరణ ప్లాంట్లు పెట్టినాం. మీ అంబర్పేటలో కూడా మూడు వందల ఎమ్మెల్డీల ప్లాంట్ పెట్టినాం ఒకటి. ఎందుకంటే మన ఇళ్ళకి వెళ్ళి వచ్చే మురికి నీళ్ళు ఏవైతే ఉంటాయో డ్రైనేజ్ నీళ్లు, ఆ డ్రైనేజ్ నీళ్లను మంచిగా చేసి మూసీలకు ఇడిచి పెడతానన్నా ఈ దోమలు గీమలు బంద్ అయితే పిల్లగాళ్ళకు ఆరోగ్యాలు దెబ్బతినకుంటుంటాయని చెప్పి హైదరాబాద్లో వంద శాతం, ఒకటి రెండు కాదు వంద శాతం మురికి నీటిని శుద్ధి చేసేందుకు నాలుగు వేల కోట్లతోని ప్రాజెక్టులు చాలు చేసినాం. దగ్గర పడ్డాయి, అయిపోయినాయి. మీ అంబర్పేటలో ఎస్టీపీ కూడా మూడు వందల ఎమ్మెల్డీ ఎస్టీపీ పూర్తి చేసినాం. అంటే శుద్ధి చేసే పని పూర్తి చేసినాం. దాంతోపాటు ఇంకొక పని చేసినాం. మూసీ మీద మీ సౌలత్ కోసం అప్పుడప్పుడు మూసారం బాగా మునుగుతుండే, అందుకే ఏం చేసినాం, హై లెవెల్ బ్రిడ్జులు పదిహేను బ్రిడ్జులు మంజూరు చేసినాం ఐదు వందల నలభై ఐదు కోట్లతో. గట్ల ప్రజల కోసం ఆలోచన చేసినాం. ఇక సుధీర్ రెడ్డి సాబు చైర్మన్ ఉన్న దానికి మూసీ రివర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆయన నాయకత్వంలోనే చేసినాం. మొత్తం లెక్క తీపిచ్చినాం ఒకసారి. నేను అప్పుడు మున్సిపల్ మంత్రిని, కేసీఆర్ సార్ చెప్తే మేమిద్దరం లెక్క తీసినాం. సుధీర్ అన్న వచ్చి చెప్పిండు, అన్న వాస్తవం చెప్తున్నా, చాలా మంది పేదోళ్ళకి డిస్టర్బ్ అవుతుందన్న, మరి మనం ఆలోచించాలే, కరెక్ట్ కాదన్నాడు. ఇక నువ్వు నేను అనుకున్నాడు కాదు, కేసీఆర్ సార్ దగ్గరికి పోదాంపా అని చెప్పి ఇద్దరం పోయినాం. సార్ దగ్గర పోయి పెట్టినాం లెక్క. సార్కి ఇట్లున్నది, మరి మీరు అన్నట్టు ఏదో చేయబోదామంటే మాత్రం చాలా మంది గరీబులు బాగా దెబ్బతినేటట్టున్నారు, ఏం చేద్దామంటే సార్ ఒకటే చెప్పిండు, ఇక అది పక్కకు పెట్టురు మీరు, ఎందుకంటే చేయగలిగితే ఏమైనా పేదోళ్ళకి మంచి చేయాలి కానీ మనం అనవసరంగా వాళ్ళ నాగం చేయొద్దు, వాళ్ళ బతుకులు రోడ్డు మీద పడేయొద్దు, దయచేసి ఆ పని పక్కకు పెట్టండి అని చెప్తే ఇద్దరం అన్ని డిజైన్లు గీపించినాం, అన్ని పెట్టినాం రెండు వేల ఇరవై నాటికే, కానీ పక్కకు పెట్టినాం. ఎందుకంటే గరీబోళ్లకు నష్టమవుతుందంటే వద్దు అన్నాడు కేసీఆర్ అని చెప్పి పక్కకు పెట్టినాం. ఇలా రేవంత్ రెడ్డి నూరు రోజులు ఆరు గ్యారంటీలు అని చెప్పి చార్ సౌ బీస్ హామీలు ఇచ్చిండు. అవన్నీ మర్చిపోయిండు, అటక మీద పెట్టిండు. ఇందిరమ్మ రాజ్యం అన్నాడు, ఇంకోటి అన్నాడు, ఇంకోటి అన్నాడు. రాగానే లక్షా యాభై వేల కోట్ల దుకాణం మొదలు పెట్టిండు. అసలు నాకు తెలియక అడుగుతా, మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే ప్రాజెక్టుకు మేము లెక్క కట్టింది పదహారు వేల కోట్లలో అయిపోతుందని లెక్క కట్టినాం. మరి ఇవాళ ఎగ్దం పది రెట్లు ఎట్లా పెరిగింది?
సమాధానం చెప్పేటోడు లేడు. కాంగ్రెస్ వాడు తెచ్చిన చట్టమే ఉంది. ఇల్లు కూడా కొడితే దాని విలువకు మూడింతలు ఇవ్వాలి, ఇంట్లో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. ఇవన్నీ చేయకుండా ఐదు లక్షల రూపాయలు మీరు తరలిచిపోయేందుకు ఐదు లక్షలు అదనంగా ఇవ్వాలి. ఇవన్నీ చెప్పాలి. మీకు ఇట్లనే పబ్లిక్ హియరింగ్ పెట్టి చెప్పాలి. అంతేగాని సాటుగా వచ్చి రాసుకుంటాం, సర్వే చేస్తాం, మా అయ్య జాగీర్ లెక్క ఎటు పడితే అటు చేస్తాం, తెల్లారి పోలీసు వాళ్ళని పెట్టి బుల్డోజర్ పంపుతామంటే చూసుకుంటా ఊకునేందుకు కేసీఆర్ గారు మేము ఎవ్వరం కూడా సిద్ధంగా లేము. మీతో పాటు ఖచ్చితంగా కొట్లాడతాం ఈ ప్రభుత్వం మీద అనే మాట, ఒక్క ఇల్లు కూడా డిస్టర్బ్ కాకుండా కొట్లాడతామనే మాట నేను మీకు ఇస్తా ఉన్నా. కొంతమంది అలా గరీబులను మూసీలా ఎవరైతే పాపం వాళ్ళ నయాన్నో భయాన్నో బెదిరించిరట, ఇల్లు ఖాళీ చేపించిరట అవతల దిక్కు. నేను రేవంత్ రెడ్డికి ఒకటే చెప్తున్నా, నీకేమైనా బుద్ధి జ్ఞానం ఉంటే, సిగ్గు లజ్జ ఉంటే, నిన్ననే హైకోర్టు నానా దొబ్బులు దొబ్బింది మిమ్మల్ని, నిన్ననే తిట్టింది హైకోర్టు, ఎందుకు చేస్తుర్రా ఇష్టం ఉన్నట్టు బుద్ధి జ్ఞానం లేదా అని. అయినా నీకు సిగ్గస్తలేదు. ఇవాళ మళ్ళీ పోయి అక్కడ డ్రామా చేస్తున్నావు. రేవంత్ రెడ్డి నీ భాషలనే చెప్తున్నా, ఎందుకంటే నీకు మామూలు మామూలు భాషలు చెప్తే అర్థం కాదు. నువ్వు మొగోనివే అయితే ముందు ఆరు గ్యారంటీలు అమలు చేయి. ముందు ఆడపిల్లలకి ఇస్తానా నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు, ముసలోళ్ళకి ఇస్తాన నెలకు నాలుగు వేల రూపాయలు, రైతులకు రుణమాఫీ చేస్తా అన్నావు రెండు లక్షలు, అది చేయి. పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తాను. ఈ ఆటో డ్రైవర్లు చచ్చిపోతాండ్రు, వాళ్ళకి ఏదో బోర్డు పెడతా నెలకు వెయ్యి రూపాయలు ఇస్తాను. ఈ ఆ హోంగార్డులకు జీతాలు లేవు, నాలుగైదు నెలల నుంచి జీతాలు దిక్కులేవు. గా పని చేయి. పేదవాళ్ళని ఆదుకో. బస్తీలలో ఉన్న వాళ్లకు దమ్ముంటే కేసీఆర్ లక్ష డబుల్ బెడ్రూమ్ ఇల్లు కడితే మొగోని అయితే నువ్వు రెండు లక్షలు కట్టు, వద్దంటలేం. కానీ ఉన్న ఇంట్లోకి వెళ్ళి తీసి బయట వారేస్తామంటే మాత్రం ఊకోమెట్టి పరిస్థితులు అనే మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంటింటికి వచ్చి బుదిరకిచ్చి సంజాయించి ఓ నలుగురు బ్రోకర్ గారు వస్తారు కాంగ్రెస్ వాళ్ళు, వచ్చి ఏ ఏం కాదు నేను చూసుకుంటా, నా నన్ను నన్ను నమ్ముర్రి అని చెప్పి ఇంటింటికి వస్తారు. పొరపాటున కూడా ఏ బ్రోకర్ను నమ్మకండి, మేమందరం ఉన్నాం, మీ ఇల్లు పోకుండా చూసుకునే బాధ్యత మాది, మీకందరికి అండగా ఉండే బాధ్యత మాది.